అనగనగంట ఊర్లో కాకుండేదంట. కాకి దాహం వేసి నీళ్ళు ఎత్తుకుంటే వెళ్ళిందంట. అప్పుడు కూసిన నీళ్ళు కూడా దొరకలేదంట. అప్పుడు అది ఒక రాళ్ళ గుట్టను చూసిందంట. అప్పుడు కుండను చూస్తే దాంట్లో రాయిని తీస్తే కూసిన నీళ్ళ ఉన్నాయంట. అప్పుడు అంతా లోపల పెట్టి చూసిందంట, కూసిన నీళ్ళ ఉన్నాయంట. అప్పుడు అది రాళ్ళని చూసి రాళ్ళకు ఒక్కొక్క రాయి తీసి దాంట్లో వేసింది. అప్పుడు నీళ్ళు నిండా వచ్చినాయి. అప్పుడు కడుపు నిండా తాగి హ్యాపీగా వెళ్ళిపోయింది.
ఏయ్. Very good. చెప్పు.
కనకనకంట ఊర్లో కాకుందంట. అది తన దాహం వస్తే నీళ్ళు దొరకలేదంట.
ఉమ్,
ఒక రాయి చూసిందంట.
ఉమ్.
ఆ రాయలు దాంట్లో కూసి నీళ్ళుంటే రాయలు కంపెనీ అంట. ఆ రాయలు తెచ్చి దాంట్లో వేసిందంట. అప్పుడు కడుపు నిండా తాగి హ్యాపీగా ఏడుగుంటే వెళ్ళిపోయిందంట. ఒక కాకంట నీళ్ళు
పెద్దగా.
ఒక కాకంట నీళ్ళు
ఆ, ఆ,
ఎక్కడెక్కడంట.
ఆ. ఆ?
ఏ చేయన్నాడు.
ఏంటో చేతులు కట్టుకో.
కాకంట ఓళ్ళు.
ఇటు చూసి చెప్పు.
కాకంట ఓళ్ళు.
ఆ. కాకికి ఏమైందంట?
కాకి నీళ్ళు తాగుతాడంట.
నీళ్ళు తాగిద్దా? మరి నీళ్ళు ఉన్నాయా కాకి? ఎక్కడున్నాయమ్మా?
ఇంటికాడ.
ఇంటికాడ. ఎవరింటి దగ్గర?
కాకి పావులు ఉన్నాయి.
కాకి
కాకి తాగుతుంది.
తాగుతుందా? ఎక్కడ దొరికినాయి? నువ్వు ఇచ్చావా? ఎక్కడిచ్చా అమ్మా?
పోలో.
ఫోన్లో ఇచ్చా? తాగిందా మరి? తాగేం చేసింది?
తాకేసింది.
ఆ?
ఇది.
ఎగిరిపోయిందా? నువ్వే పెట్టావా కాకి నీళ్ళు? పెడుతున్నావా? ఇంటి దగ్గర అందరూ పెడుతున్నారా నీళ్ళు? పెట్టండి. ఎండాకాలం వచ్చింది కదా, నీళ్లు తాగి వెళ్తాయే. అయిపోయిందా నువ్వు కాకి కథ చదువుతావు?